ఇవి టమాటాలు తయారైనవి. ఇవి ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇంకో చెట్టుకు తెంపిన కదా. ఇక్కడ చూడండి సీతాఫలం. ఈ వేడికి ఏమైనా పండుతాయా ఏమో తెలియదు కానీ ఇట్లనైతే పెరుగుతున్నాయి. ఇక్కడ ఇంకొక చెట్టు. ఇవి ఉల్లి విత్తనాలు, ఇవి కూడా రెడీ అయినట్టున్నాయి. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో తక్కువ జనాభా ఉన్నది అనేది క్వశ్చన్ అడిగిన కదా, మీరెవరు ఆన్సర్ చేయలేదు. ఓకే, ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. భారతదేశంలో తక్కువ జనాభా కలిగి ఉన్న రాష్ట్రం సిక్కిం. సిక్కిం రాష్ట్రంలో తక్కువ జనాభా ఉందంట. ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. ప్రపంచంలో అతి ఎత్తైన జలపాతం ఏ దేశంలో ఉంది అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి, తెలియకపోతే మరో వీడియోలో దీని యొక్క ఆన్సర్ చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. క్వశ్చన్ మళ్ళొకసారి, ప్రపంచంలో ఎత్తైన జలపాతం ఏ దేశంలో ఉంది అనేది క్వశ్చన్. ఇదండి. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లు పెట్టండి. మళ్ళీ సైజ్ ఎంత పెద్ద అయినాయి చూడండి ఇవి అన్నీ దానిమ్మకాయలు. ఇప్పుడు అన్నీ డబల్ డబల్ వస్తున్నాయి చూడండి, రెండు రెండు ఉన్నాయి ఒక్క ప్లేస్లో, రెండు రెండు ఉన్నాయి. ఇక్కడ బీర పిందెలు చూడండి ఎన్ని తయారైనాయి చూడండి. ఇప్పుడు టమాటా హార్వెస్ట్ చేద్దాం. ఇది భలే ఉన్నది గుత్తి.
చిన్నది తిప్పుదాం. చెట్టుకు అది కాడ ఊచి వస్తున్నది దానికి ఇట్లా ఉంది. ఇవి చూడండి టమాటాలు ఎంత మంచిగా ఉన్నాయి. ఇవన్నీ చెర్రీ టమాటా హార్వెస్ట్ చేస్తున్నా నేను ఇప్పుడు. ఎంత మంచి వచ్చినాయి చూడండి కలర్. ఇంకా కాయలు చూడండి ఎన్ని ఉన్నాయి, చాలా కాయలు ఉన్నాయి. బాగా రెడ్ అయినాయి, తెంపుతున్నా అప్పటికప్పుడు కొన్ని తెంపుతున్నా. ఇది చూడండి, ఇది క్యారెట్ విత్తనాలు అవుతున్నట్టున్నాయి, ఎన్ని వచ్చినాయి చూడండి. ఒకే ఒక చెట్టుకి ఒక క్యారెట్కి ఎన్ని వచ్చినాయి. ఇవి బాగా పుల్లగా ఉంటున్నాయి, వీటితో రసం చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఇంకా కాయలు ఉన్నాయి. ఇవన్నీ ఇంకా స్టార్ట్ అవుతున్నాయి అన్నీ. ఇవన్నీ పండు కావాలి. ఇవి టమాటాలు తయారైనవి. ఇవి ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇంకో చెట్టుకు తెంపిన కదా. ఇవి ఫస్ట్ టైం నేను చూస్తున్నా ఇవి క్యారెట్ విత్తనాలు. మీరు అంతకుముందే చూసి ఉన్నారా? చూస్తే కనుక కామెంట్లో పెట్టండి. ఇవి మొలుస్తాయి కావచ్చు, వేసి చూద్దాము. ఇవన్నీ ఎన్ని విత్తనాలు వచ్చినాయి చూడండి. ఒక క్యారెట్కి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, ఎన్ని విత్తనాలు తయారైతాయో చూడాలి ఇక. ఇప్పుడు అరటికిలా ఇది కోసినాము. ఇగో చెట్టు పైనే ఇట్లా పండు అయిపోయింది ఒకటి, మొత్తం పండు పండింది ఇది. ఎప్పుడైనా ఒకటి పండు పండిన తర్వాత తెంపితే తొందరగా ఒక త్రీ డేస్లో మొత్తం పండిపోతాయి. టూ డేస్లో త్రీ డేస్ కూడా పట్టదు. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. అక్కడ ఒక గిల్ల తెంపినాం కదా, ఇక్కడ పెద్ద అవుతుంది ఇంకోటి. గ్రేప్స్, మల్బరీ.